హాయ్ అండి, good morning all of you. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి, ఈరోజు మీకు మీ లైఫ్లో ఏం జరగబోతుంది? బ్యాలెన్స్. ఆదిత్యహృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయాపహం జపే నిత్యం అక్షయం పరమం శివం. శ్రీమాత్రే నమః. 4 4 4 4 4. ఒక కార్డు తిద్దాం. కార్డ్స్ అయితే ఎగిరెగిరి పడుతున్నాయి. ఓకే, ఇక్కడ పెట్టుకుందాం. సర్లే, సరే సరే సరే. ఫైవ్ ఆఫ్ కప్స్తో bottom of the deck, five of కప్స్తో ఏదో మిస్సింగ్, ఏదో కోల్పోయినట్టు, ఏదో బాధ, ఓకేనా? ఒక బాధ, తెలియని ఆవేదన. ఇలా ఏంటి, ఎందుకు ఇలా జరిగింది, నేను ఎందుకు ఇలా పొరపాటు చేశాను, ఇలా చేయకుండా ఉంటే బాగుండేదేమో, ఈ మిస్టేక్ రాకుండా ఉంటే బాగుండేదేమో, నేను తొందరపడకుండా ఉంటే బాగుండేదేమో, ఇలా ఒకటి కాదు. మీరు చాలా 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 సాడ్ ఎనర్జీలో, ఏదో కోల్పోయిన బాధ, ఎవరికి చెప్పుకోలేనంత బాధ, మీ గుండెల్లో భారాన్ని మోయలేనంత బాధ, బాటమ్ ఆఫ్ the deck అలా ఉన్నారు. అందులో నుంచి కంప్లీట్గా ఆ బాధలో నుంచి చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది డెత్తో కంప్లీట్గా హీల్ అవుతున్నారు, ఓకేనా? హీల్ అయిపోయి మీ మీ విషయంలో కానీ, మీ కెరియర్లో కానీ, మీ అనుకున్న వాళ్ళు కానీ ఎవరైనా మీకు అన్ఎక్స్పెక్టెడ్గా దూరం అయ్యి మేము అందులో నుంచి మీరు బయటకు రాలేక బాధపడి కుళ్ళి కృషించి కృంగిపోయి కొంతమందికి చూస్తున్న వాళ్ళకు నచ్చిన వాళ్ళు కానీ, వాళ్ళకి తెలిసిన వాళ్ళు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళకు మార్నింగ్ మార్నింగే చెప్పకూడదు, అలా దూరం అయిపోయి అందులో నుంచి కంప్లీట్గా హీల్ అయిపోయి మనసుని మనిషిగా మీరు మనిషి మనసు మనసులో లేదు, మనిషి మనిషిగా లేరు. అలాంటి వాళ్ళు మీరు రీబర్త్ అయ్యి కంప్లీట్గా మీరు సిక్స్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక లైఫ్లో ఒక క్లారిటీ, ఒక ధైర్యం, ఒక తెగింపు, ఏదైనా సరే ఇలా ఎన్నాళ్ళు ఉండాలి, ఇలా ఎంతకాలం ఉండాలని అనుకుంటుంటే మీకు బ్యాలెన్స్ తీసుకోపోతున్నారు. ఓకేనా? కంప్లీట్గా సిక్స్ ఆఫ్ వ్యాండ్స్తో విక్టరీ సాధించి మీరు బయటకు వచ్చారు. మెంటల్గా పూర్తిగా మెంటల్గా బయటకు వచ్చేసారు. ఓకే, అయితే ఏమైపోయిందంటే బ్యాలెన్స్. ఓకే, బ్యాలెన్స్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు, బ్యాలెన్స్ రావాలనుకుంటున్నారు. కెరియర్ పరంగా బ్యాలెన్స్, పర్సనల్ విషయంలో బ్యాలెన్స్, పర్సనల్ లైఫ్ విషయంలో బ్యాలెన్స్, వాటెవర్ ఏదైనా సరే. ఎందుకంటే కొంతకాలం నుంచి సాడ్లో ఉన్నారు కాబట్టి కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ మీకు ఏదో ఒక విషయంలో బ్యాలెన్స్ కావాలని గట్టిగా కోరుకుంటున్నారు. ఆ బ్యాలెన్స్ విషయంలో అసలు నిద్ర లేని రాత్రులు బయటకు వచ్చేసారు, మెంటల్గా బయటకు వచ్చారు కొంతమంది. కాకపోతే మరికొంతమంది ఏంటి అని అంటే బ్యాలెన్స్ లేక, ఫైనాన్షియల్గా ఎదగలేక, ఏది చేసినా కూడా ఎదురు కలిసి రాక అలా కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ విపరీతంగా సాడ్ ఎనర్జీలో ఉన్నారు, బాధపడుతున్నారు. కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ వాళ్ళ లవ్ విషయంలో, వాళ్ళ పర్సనల్ విషయంలో ఏంటి అని అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. అందులో నుంచి మీరు బయటికి రాలేక బాధపడి ఆ పర్సన్ యొక్క జ్ఞాపకాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఈరోజు కొంతమంది బ్యాలెన్స్ కోసం చూస్తుంటారు, కొంతమంది ఎంత వద్దనుకున్నా కూడా ఆ పర్సన్ను పదే పదే గుర్తొస్తుంటారు. ఓకేనా? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్తో మీ పర్సన్ మీ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదనుకుంటే మీరు మీ పర్సన్ బ్లాక్ చేసి ఉండొచ్చు. కాదనుకుంటే ఒక స్టెప్ తీసుకోలేక, ముందుకు అడుగు వెయ్యలేక ఆ పర్సన్ జ్ఞాపకాలతో పదే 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 మీరు ఏడుస్తూ బాధపడుతూ ముందుకు వెళ్ళలేక, వెనక్కి వెళ్ళలేక అలా కొంతమంది అలానే ఉండిపోతారు. ఈరోజు మీ పర్సన్ కాల్ చేస్తారేమో, మెసేజ్ చేస్తారేమో, అన్బ్లాక్ చేస్తారేమో అని కూడా కొంతమంది ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీ కొంతమంది ఏంటి అని అంటే కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ ఒక స్నేహితులతో బయటకు వెళ్ళటం కానీ, గురువులను సంప్రదించడం కానీ, మా టారో రీడర్స్ని రీడింగ్ తీసుకోవటం కానీ, గుడిలోకి వెళ్ళటం కానీ ఇలా ఇలా కొంతమంది ఉండబోతున్నారు ఈరోజు. ఓకేనా? ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో చూస్తున్న మా వ్యూవర్స్లో కొంతమంది సినారియోస్లో ఏంటి అని అంటే బ్యాలెన్స్ లేదు కాబట్టి ఎంత డబ్బు వస్తున్నా సరిపోవట్లేదు, ఎంత కష్టపడుతున్నా సరిపోవట్లేదు, ఎందుకు ఇలా ఎందుకు ఇలా అని చెప్పేసి అని ఒక పొసెసివ్నెస్. ఓకేనా? ఒక పొసెసివ్నెస్.
సో చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది హీల్ అయ్యి కంప్లీట్గా కొంతమంది హీల్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఫ్యామిలీతో ఈరోజు బయటకు వెళ్తారు. వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీతో గడపడానికి సిద్ధంగా ఉంటారు ఈరోజు. ఓకేనా? మీరు ఏదైనా మనీ పరంగా పర్చేజ్ చేయొచ్చు. మీకు రావాల్సిన మనీ రావట్లేదని బ్లాక్ ఎక్కడైనా మీ మనీ బ్లాక్ అయి ఉన్నా, మీకు రావాల్సిన మనీ సమయానికి అందకపోయినా మీకు ఈరోజు కొద్ది గొప్ప మనీ కూడా అందడానికి సిద్ధంగా ఉంది. ఓకేనా? ద లవర్స్తో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానీ మీరు కానీ ఉండుంటే మీ పర్సన్ ఆ థర్డ్ పార్టీని కంప్లీట్గా వదిలేసి మీ వైపుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకేనా? ఈరోజు రకరకాల రకరకాల మనుషులు, రకరకాల పరిస్థితులు, రకరకాల సిచ్యువేషన్స్. ఓకే, ఒక్కసారి బ్యాలెన్స్ ఎందులోకి రావాలనుకుంటున్నారో చెక్ చేద్దాం. మనీ నేను చెప్పాను కదా స్టార్టింగ్లోనే మనీ అని. Nine of swords balance ఎందుకు అని అంటే చెప్పాను, బాధపడుతూ ఎవరినైనా సంప్రదిస్తారు అని చెప్పాను కదా. న్యూట్రల్గా ఉండడానికి చాలా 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 కష్టపడతారు. కొంతమంది ఆల్రెడీ విసిగి వేజారిపోయి ఇక నా వల్ల కాదనుకుంటున్నారు కొంతమంది. ఓకేనా? ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్తో ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. హెల్త్ పరంగా చాలా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ నుంచి కాల్ కోసం వెయిట్ చేస్తున్నారు. మెంటల్గా అసలు ప్రశాంతం లేదు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్కి అదిగో క్రాస్ రోడ్డు. థర్డ్ పర్సన్ గురించి కూడా చెప్పాను కదా. ఒక న్యూ బిగినింగ్ మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ కూడా వస్తుందని చెప్పాను. ఒక చిన్నపాటి న్యూ బిగినింగ్ కూడా మీకు జరగబోతుంటుంది. త్రీ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. స్వార్డ్స్, కింగ్ ఆఫ్ స్వార్డ్స్. ధైర్యంగా కూడగట్టుకొని ముందుకు అడుగు వేస్తారు. కొంతమంది థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ మొత్తం కంప్లీట్గా మీరు హీల్ అయి బయటకు వచ్చేసేస్తారు. ఓకేనా? Four of pentacles clarification. Wait చేస్తున్నారు, మనీ పరంగా చాలా వెయిట్ చేస్తున్నారు. మనీ పర్సన్ చాలా చాలా ఈరోజు రెండు రకాలుగా మూడు రకాలుగా వచ్చేసేసింది. ఎనీవే ఏదైనా సరే మీ పర్సన్ మీకు మీ నెంబర్ కాల్ మీ పర్సన్ మీకు నెంబర్ బ్లాక్ చేసి ఉంటే, మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయకుండా ఉండుండి, అన్బ్లాక్ కానీ చేయకుండా ఉండుంటే మీ పర్సన్ కొంచెం టైం తీసుకొని అన్బ్లాక్ చేస్తారు. లేదనుకుంటే చూస్తున్న మా వ్యూవర్సే అది కంప్లీట్గా ఎండ్ చేసేసుకొని ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేస్తారు. శ్రీమాత్రే నమః. చెప్పండి.
బిగ్ హ్యాపీ చేంజ్ చెప్పాను కదా, in the near future. No forgiveness, క్షమించండి. అసర్టివ్, బి అసర్టివ్, ఆశా దృక్పథంతో ఉండండి. ఒక్క నిమిషం, నోకి ఏంటి క్లారిఫికేషన్ ఇవ్వండి అమ్మా. రొమాన్స్. కొంతమంది ఉన్న సిచ్యువేషన్ ఎండ్ చేసేసుకొని ప్రశాంతంగా వేరే రిలేషన్లోకి వెళ్ళిపోతారు. బట్ ఏంజల్స్ ఏం చెప్తున్నారు, మీకు కానీ అలాంటి ఆలోచన ఉంటే వెయిట్ చేయండి. న్యూ బిగినింగ్ ఎక్కడ వేరే చోట చేయకండి, వెయిట్ చేయండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారని కూడా చెప్తున్నారు. అది మీ ఇష్టం, ఓకేనా? మీ లోపల మీకు చాలా మనీ పరంగా చేంజెస్ రాబోతున్నాయి, అబండెన్స్ రాబోతున్నాయి. వెయిట్ చేయండి, ఓపిక్గా ఉండండి, ఓకేనా? పరిగెత్తాల్సిన పని లేదు. ఇదండి నా రీడింగ్. మీకు ఈరోజు అయితే మీకు ఇలా ఉండబోతుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ప్రశాంతంగా ఉండండి, సండే ఎంజాయ్ చేయండి, ఓకేనా? మీ పర్సన్ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది, కొంచెం ఓపిక పట్టండి. Okay, thank you, bye. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్నప్పుడు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Thank you, bye, God bless you.